అని ఏం చేసిండు? గంజి పోసింది, వెనుక మరి పోతాంది. అరే నాకు ఉన్న ఉడుకు గంజి పోస్తావా అని చెప్పి చేతులున్న గిన్నె తీసి ఎన్ను మీద పోసిండు. వెనకరే కాగాలే కదరా, ఇప్పుడు చూడు, లంబడోళ్ళు ఏం దొరుకుతారు? అంటే ఇప్పుడు బట్టలు వేసుకుంటారు కదా. ఎప్పుడైతే ఉడుకు గంజి మీద పోసిండో, ఉడుకు ఉడుకు గంజి ఎప్పుడు పైగా పడ్డదో, రేగ కాలింది, జాగిడి కాలింది. అరే వీడెవర్రా నా మీద ఉడుకు గంజి పోసిండు, ఎవర్రా వెనక మరి చూసిండు. అరే తమ్ముడా పోదలింగన్న, తప్పైందిరా నాది, క్షమించు తమ్ముడా అన్నదట అప్పుడు. అక్క నువ్వు క్షమించిన నేను ఊకోను, నిన్ను లగ్గమైంది కానీ నేను లాగవెళ్ళి కానీ నీకు నువ్వు లగ్గమిన్నే ముండ్రాలైపోవాలి. ఏ తమ్ముడా, వద్దురా.
పోనీ ఇక. ఇక తెల్లారుతాను పోనీ.
అది ఎల్లమ్మ కథ.
కాదు, దుర్గమ్మ కథ.
దుర్గమ్మదే కానీ ఇక కొంచెం ఇది ఎప్పుడో అయిపోవాలి.
అయిపోవాలంటే మరి మనం
ఈ గుడ్డు ఇప్పుడేనా పెట్టుడు?
ఇప్పుడు కాదు, నేను చెప్తా పోవే.
అది మేకను పట్టుకొద్దాం.
ఇప్పుడే పెడతావా? బలేసేటప్పుడు పట్టుకపోయేటప్పుడు పెడదాం. ఇప్పుడు కాదు.
సరే.
ఇప్పుడు కాదు.
హారతి అనేది అన్నారు కదా.
అది ఆగు, అది మన ఆగుతురా, మరి ఏం చేయాలి?
హారతి బలి పరదన.
అరే, ఇప్పుడు మళ్ళీ తిక్క.